హలో అందరికీ, మేము ఇప్పుడే మా ఇంటి దగ్గరలో ఉన్న ఫుడ్ వన్కి అయితే వచ్చాము. ఇక్కడ మీకు Japanese sweet share చేద్దామని ఇది ఒకటి తీసుకున్నాను. చూడండి, ఇది చూడ్డానికి మాత్రం సోప్లా ఉంది, చూడ్డానికి సోప్లా ఉంది, కానీ ఇది Japanese sweet రైస్తో చేసింది. ఇక్కడ Japanese sweets అన్నీ మోస్ట్లీ మనకి రైస్తోనే చేస్తారు. చూస్తున్నారు కదా, పింక్ కలరు, లోపలేమో వైట్ కలర్ ఉంది. ఇది పట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంది. ఇక్కడ జపనీస్ రైస్ మొత్తం స్టిక్కీగానే ఉంటుంది. యాక్చువల్గా జపనీస్ వాళ్ళు అయితే దీన్ని స్టాప్ స్టిక్స్తో తింటారు. ఇప్పుడు నేను చేత్తోనే తింటాను. అసలు ఎలా తినాలో కూడా తెలియదు. ఆ స్టాప్ స్టిక్స్ తిట్టి వాషి. ఇది ఎలా తీయాలో కూడా తెలియదు అసలు, ఎంత స్టిక్కీగా ఉందో. చూస్తున్నారు కదా, ఇది Japanese sweets. Okay, నేను చేత్తోనే తింటాను. చూస్తున్నారు కదా, ఏదో గమ్ము పెట్టుకున్నట్లే ఉంది, కానీ తీయగుంది. దా హర్షి, టేస్ట్ చేద్దాం. నేను ఎప్పుడు తినను ఈ స్వీట్స్, ఫస్ట్ టైం మీకు చూపిద్దామని చెప్పి నేను కొన్నా. ఇది జపాన్లో మా స్వీట్స్. తిందా?
తిన్నా.
ఇక్కడ వాళ్ళు జపనీస్ వాళ్ళు చూస్తే ఏంది తిన్నాం అంటారేమో. చూసారు కదా నా చేతికి ఎట్లా అయిందో, ఇంత స్టిక్కీగా ఉంటుంది కానీ హెల్దీ. దాని షేపే మారిపోయింది. మోస్ట్లీ స్వీట్స్ అయితే ఇలాగే ఉంటాయండి. మనకి రైస్తోనే చేస్తారు స్వీట్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఐటెం మాత్రం ఒకటే, ఈ రైస్తోనే చేశారు. అలాగే రెడ్ బీన్స్ అని ఉంటుంది, దాంతో కూడా ఇక్కడ స్వీట్ అలాగే చేస్తారు. షుగర్ కోటెడ్ అని, అలాగే జాగరీ కోటెడ్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోటెడ్ తోటి మనకి స్వీట్స్ అయితే ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే మన ఇండియా చిలక స్వీట్ ఉంటుంది కదా, చిలక టైప్ స్వీట్, అది అలాగైతే ఉంటుంది టేస్ట్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే జెల్లీ టైప్ అండి, ఇది కూడా స్వీట్ లాగే ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి, డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. Please subscribe.